తన కృపావార్త కొరకు ఎదురు చూస్తున్న మిమ్మల్ని అందరినీ ఆ కృప కలిగిన దేవుడు ఆయన ఆశీర్వదించునుగాక. దీనులకు ఆయన కృప చూపిస్తాడు. ఆయన దీనులను తగిన సమయమందు ఆయన హెచ్చిస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం మనం చూసినట్లయితే దీనులకు ఆయన కృప చూపిస్తాడు. 6వ వచనం చూసినట్లయితే దీనులను ఆయన తగిన సమయమందు హెచ్చిస్తాడు అని రాయబడింది. ఈరోజు ఆయన కృప మీ అందరికీ దేవుడు దయచేయనుగాక. దేవుని స్తోత్రం. దీనుడిగా మన జీవితాల్లో ప్రభు కొరకు బ్రతికితే ఆ దేవుడి నీ జీవితంలో చేయబోతున్న 3 ఆశీర్వాద కార్యాలు నేను మీతో చెప్తాను, జ్ఞాపకం చేసుకోండి. దాని ముందుగా అసలు దీనుడు అంటే ఎవరు, దీనుడు అంటే ఎవరు అని అంటే యెషయా గ్రంథం 57 అధ్యాయంలో 13వ వచనం చెప్తాడు, ఎవరు నా మాట విని వణుకుచుంటారో, దీన మనస్సు కలిగి ఉంటారో, నా మాట విని వణుకుచు దీన మనస్సు కలిగి విరిగిన హృదయం కలిగి విరిగి నలిగిన హృదయం కలిగిన వారినే నేను దృష్టించుచున్నాను అంటాడు ఆయన. ఆయన అంటున్నాడు, మహోన్నతుడును మహాగణుడును పరిశుద్ధుడును నిత్య నివాసిన దేవుడు, మహోన్నతమైన స్థలములో నివసించే దేవుడు ఆయన. ఆయన దీన మనసు గలవారి యొద్దను వినయము గలవారి యొద్దను నేను నివసిస్తున్నానని యెషయా గ్రంథము 57వ అధ్యాయంలో ఈ మాట చెప్తాడు. అంటే దీనుడంటే ఎవరు? దేవుడి మాటకి లోబడేవాడు. దేవుడి మాటకి లోబడి దేవుడు చేయవద్దన్న పని చేయకుండా భయపడేవాడు, భయపడేవాడు, దీన మనసు అనే వస్త్రం ధరించుకున్నవాడు. అందుకనే దావీదు అంటాడు 86వ కీర్తన 1వ వచనం, నేను దీనుడను అంటాడు ఆయన. దీనుడంటే పైకి దీనత్వం కనిపించేవాడు కాదు, దేవుడి మాటకి లోబడేవాడు. దేవుడు ఏ పని చేయవద్దన్నాడో ఆ పని చేయకుండా దేవుడి మాటకి భయపడేవాడు, వాడే దీనుడు. ఆ దీనులను దేవుడు ఆశీర్వదిస్తాడని ప్రభు చెప్తున్నాడు. ఒక రాజుగారు తన రాజ్యానికి తన తర్వాత ఒక రాజుగా నియమించాలని తనకు సంతానం లేదు. ఆ రాజుగా నియమించాలని, యువరాజుగా నియమించాలని, తన బాధ్యతలన్నీ తనకు అప్పగించాలని ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడి కోసం ఆయన పిలుపునిచ్చాడు. రాజ్యంలోని యవనస్తులందరికీ పిలుపునిచ్చాడు. ఒక ఆటని ప్రకటించాడు. అది పరుగు పందాల ఆట. ఆ రాజుగారు యవనస్తులు వచ్చారు, పరుగు పందాల ఆటని ప్రారంభించాడు. ఆ పండగ రోజు ఏర్పాటు చేసుకుని వారిలో ఒక వ్యక్తిని సెలెక్ట్ చేయటానికి రాజుగారు మంత్రులను, అలాగున్న అధికారులందరినీ కూడా నియమించి ఆయన రాజుగారు వాళ్ళందరూ కూడా స్టేజీ మీద కూర్చున్నారు, ఆటని తిలకిస్తూ ఉన్నారు. అది ఆట ఏంటంటే రన్నింగ్ రేస్, పరుగు పందాల ఆట. అందరూ కూడా బరిలో నిలబడి ఉన్నారు యవనస్తులందరూ పరిగెత్తడానికి. అయితే రాజుగారి దగ్గర నుంచి ఒక వ్యక్తి వచ్చాడు, మంత్రి వచ్చాడు. అందరి చెవుల్లో ఒక మాట చెప్తున్నాడు, ఇదిగో రాజుగారి వైపు చూడు, రాజుగారు నీకు సిగ్నల్ ఇస్తాడు, రాజుగారు పరిగెత్తమని ఆయన ఎప్పుడైతే తల ఊపుతాడో, తల తల పరిగెత్తమని ఆయన అంటాడో అప్పుడే నువ్వు పరిగెత్తు అని అన్నాడు. అందరికీ ఆ మాట చెప్పాడు, సీక్రెట్గా చెవులో చెప్పాడు. ఈలోపు ఆ రెఫరీ వచ్చాడు. రెడీ అన్నారు, జెండా పట్టుకున్నాడు. అప్పుడు అన్నాడు ఏమనంటే, ఆయన ఇక రెడీ స్టార్ట్, గేమ్ స్టార్ట్ అవుతున్నాడు. ఆయన స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఆయన వెంటనే జెండా ఊపి విజిల్ వేసి రెడీ స్టార్ట్ అన్నాడు. అందరూ కూడా పరిగెత్తుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ బార్డర్ దాటి మళ్ళీ తిరిగి రావాలి కదా, పరిగెత్తున్నారు. ఒకడున్న ఇంకా ఇద్దరున్నారు. అయ్యో వాళ్ళు వెళ్ళిపోతున్నారు, రాజుగారు ఏం సిగ్నల్ ఇవ్వలేదని ఈడు పరిగెత్తున్నాడు. ఇంకో ఆయన చూసి పరిగెత్తున్నాడు. ఈ మంత్రి అబద్ధం చెప్పాడు నాకు, రాజుగారు మనకి సిగ్నల్ ఇవ్వలేదు, మనం ఓడిపోతామని. ఒకరిని చూసి ఒకడు ఆ పరుగు లంఘించుకున్నారు, పరుగు తీస్తూ ఉన్నారు. ఒక్కడు మిగిలిపోయాడు. రాజుగారు వైపే చూస్తున్నాడు. రాజుగారు సిగ్నల్ ఇవ్వలే. అందరు పరిగెత్తుతున్నాడు. ఆ గ్రౌండ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈయన తిడుతున్నారు, వీడికేం పోయే కాలం వచ్చిందిరా, ఆట ఆడదామని బరిలో నిలబడ్డాడు, నిలబడి అక్కడ పరిగెత్తకుండా అక్కడే ఉండిపోయాడు, రాజంగా చూస్తా కూర్చున్నాడు అని మిగతా వాళ్ళందరూ కూడా తిడతారే, వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు అంటున్నారు. ఇతను మాత్రం వెళ్ళటల్లా. మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళారు, ఒకడు మించి ఒకడు పరిగెత్తుతున్నారు.
ఇతను మాత్రం రాజుగారి సిగ్నల్ కోసమే చూస్తున్నాడు ఈ యవనస్తుడు. వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ రిటర్న్ ఆ బార్డర్ ఆ యొక్క తీసుకున్న జెండా తీసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చేసారు. అందరూ వచ్చేసారు. అందరూ ఈయన తిడుతున్నారు, వీడు దీనుడిగా నిలబడిపోయి ఉన్నాడు. అందరూ ఇక వారిలో ఒకటి సెలెక్ట్ అయిపోయాడు. చప్పట్లు మారుమోగిపోయినాయి. బహుమానం ప్రదానం ప్రకటించబోతున్నాడు. రాజుగారు, మంత్రులు అందరూ కూడా ప్రకటించబోతున్నారు. అందరూ కూడా బరిలో ఆ రన్నింగ్ రేస్లో పాల్గొన్న అందరూ కూడా స్టేజ్ మీద పిలిచి నిలబడ్డారు. వారిలో ఒకటికి గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు రాజుగారు. ఆ సమయంలో రాజుగారు, ఇదిగో గెలిచిన వారికి, పరుగు పందెం గెలిచిన వారికి నేను ఇక బహుమతిని ప్రదానం చేయబోతున్నాను అని రాజుగారు ప్రకటించినప్పుడు రాజుగారు వచ్చి ఆ ప్రకటన చేసిన ఏంటంటే, పరిగెత్తకుండా ఆ బరిలోనే రాజుగారు చెప్పిన మాట వైపు రాజుగారి సిగ్నల్ కోసం ఎవరు కనిపెడుతున్నాడో అతను పిలిచి, ఇతడే ఈ రన్నింగ్ రేసులో విజేత అని చెయ్యెత్తి ప్రకటించేశాడు. దేవుని స్తోత్రం కలిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఏంటి రాజా, ఇంత కష్టపడి పరిగెత్తుకుని వెళ్ళి ఆ బార్డర్ తాకి తర్వాత మేము వచ్చాం కదా, పరిగెత్తిన వాడికి, రన్నింగ్ రేస్లో గెలిచిన వాడికి నీవు మరి బహుమతి ఇవ్వకుండా అసలు పరిగెత్తకుండా అక్కడే ఉన్నవాడు బహుమతి ఇస్తున్నారేంటి అని అడిగాడు. అప్పుడు రాజుగారు అన్నాడు, మీ అందరికీ చెవులో ఒక మాట చెప్పించాను, రాజుగారు సిగ్నల్ ఇస్తేనే మీరు వెళ్ళండి అని చెప్పాను. కానీ నేను నా మాటకి మీరెవ్వరూ లోబడలేదు. రాజుగారి మాటను ధిక్కరించారు. మీరు ఒకరి మించి ఒకటి పరిగెత్తుకుని వెళ్ళొచ్చారు. కానీ ఈ ఒక్కడు మాత్రమే నా సిగ్నల్ కోసం నా కోసం కనిపెట్టి చూశాడు. అంటే ఈ రాజ్యానికి కావాల్సిన ఏంటంటే విధేయుడు కావాలి. ఈ రాజ్యానికి కావాల్సిన విధేయుడు కావాలి. ఈ రాజ్యానికి విధేయుడే సమర్థవంతంగా పరిపాలన చేస్తాడు. కాబట్టి నా మాటకు లోబడ్డాడు. ఈడే ఈ రాజ్యానికి యువరాజుగానే ప్రకటన చేసి, అప్పుడు రాజుగారు అతన్ని యువరాజుగా ప్రకటన చేసి తన తర్వాత రాజుగా ఆ రాజ్యం మీద అతన్ని హెచ్చించారు. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఈ రోజున దీనుడంటే ఎవరో తెలుసా? దేవుడి మాటకి వినేవాడు, దేవుడి మాటకి లోబడి దేవుడు వద్దన్న పని చేసేవాడు దీనుడై ఉన్నాడు. అలాంటి వారిని దేవుడు ఏం చేస్తాడు? జాగ్రత్త వినండి. ఒకటి, దీనులకు ఆయన కృప చూపిస్తాడు.
వినండి, దేవుని కృప చూపిస్తాడు. కృప అంటే అర్థం ఏంటంటే మనం చేయలేని దాన్ని ఉచితంగా ఇచ్చేదాన్ని కృప అంటాడు. ఇప్పుడు ఆ యవనస్తుడు పరిగెత్తల, రన్నింగ్ రేస్లో పాలు పంపులు పొందల, కానీ రాజుగారి దయ వల్ల, రాజుగారి కృప వల్ల అతనికి రాజ్యానికి బహుమతిగా యువరాజు అయ్యాడు. ఈరోజు దేవుడి కృప వలన ఈరోజు మనం రక్షించబడ్డాం. ఆయన కృప ద్వారానే ఈరోజు మనం రక్షించబడ్డాం. అందుకనే ఆయన కృప చూపిస్తాడు. అందుకనే నాయన నోవాహు గురించి ఒక మాట చెప్తాడు. ఈ తరము వారిలో నోవాహు దేవుని వలన కృప పొందినవాడు. దేవుని వలన కృప పొందినవాడు. ఆ తరం వారందరూ కూడా చెడిపోయారు, చెడ్డవారిగా మారిపోయారు, వారి హృదయాలు చెడిపోయినాయి, పాడైపోయారు. దేవుడు చెప్పాడు, నోవాహు జలప్రలయాన్ని పంపించబోతున్నా, ఈ భూమిని సమస్తాన్ని కూడా నేను తుడిచిపెట్టబోతున్నా, నీ ఒక వాడను తయారు చేసుకో అంటే, అప్పుడు అన్నాడు, నోవాహు ఈ తరం వారిలో నీతిమంతుడు, దేవుని కృప పొందినవాడు. నోవాహు దేవుడి మాట లోబడ్డాడు. దేవుడు చెప్పినట్లుగానే వాడను సిద్ధపరిచాడు. ఆ దేవుడు కృప వలన ప్రపంచం అంతా కూడా జలప్రలయములో కొట్టుకుని వెళ్ళిపోయి జలప్రలయంలో చనిపోతే నోవాహు, నోవా కుటుంబం మాత్రమే ఆ వాడలో సురక్షితంగా ప్రళయములో ఉగ్రతలో తప్పించబడ్డారు. దేవుని స్తోత్రం. అది దేవుని కృప నోవాహుకు వచ్చింది. ఈరోజు యేసు ప్రభువారు తన కృప ద్వారానే తన రక్తము కార్చి నీకు రక్షణ దయచేశాడు. రేపు రాబో ఒక ఉగ్రత ఉంది. ఆ ఉగ్రతలో నువ్వు తప్పించబడాలంటే, ఆ నరకము నుండి, నాశనం నుండి, పాతాళం నుండి తప్పించబడాలంటే యేసయ్య సిలువలో నీ కోసం కార్చిన రక్తము వలన నీవు కృప పొందావు. ఆయన ప్రాణం పెట్టాడు. ఈరోజు ఆ యేసు క్రీస్తుని ఆ వాడ అనే రక్షణలోకి నువ్వు వస్తే, యేసు ప్రభులోకి నువ్వు వస్తే, రాబో ఉగ్రత నుండి, భయంకరమైన పాతాళం నుండి, వ్యాధుల నుండి నీవు నీ కుటుంబం రక్షించబడతారు. అందుకని తన కృప ద్వారానే ఈరోజు నీకు రక్షణ దయచేస్తాడు. నోవాహు వాడలోకి వచ్చినట్లుగా యేసు ప్రభులోకి నువ్వు రావాలి. అప్పుడు రక్షణతో నిన్ను ఏం చేస్తాడైనా అలంకరిస్తాడు. దేవుని స్తోత్రం. దేవుడు కృప అనుగ్రహిస్తాడు. రెండోది, దేవుడు ఏం చేస్తాడంటే ఆయన హెచ్చిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. దేవుడు దీనులు ఏం చేస్తాడు? ఆయన హెచ్చిస్తాడు. దేవుడి మాట విన్నప్పుడు, దేవుడి మాట లోబడినప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. అందుకని దావీదుని అంటాడు, దావీదుని సుబుద్ధి కలిగిన వాడు, దీన మనసు కలిగిన వాడు. ఆయన్ని అనలన్నా తండ్రి అన్నా అందరూ తిడుతున్నా దావీదు మాత్రం దేవుడి మాటకు లోబడేవాడు. దినమునకు 3 మార్లు ప్రార్థన చేసేవాడు, 7 మార్లు స్తుతించేవాడు. కష్టాలు శ్రమలు ఏదొచ్చినా సరే దావీదు దీనుడుగా దేవుడు చెప్పినట్లుగానే బ్రతికాడు. అందుకనే దేవుడు అంటాడు, దావీదు నా ఇష్టానుసారమైన మనుషుడు, నా ఉద్దేశం అన్నీ కూడా నెరవేర్చేవాడు అంటాడు. ఆయన ఏ విధంగా కుర్రవాడు రన్నింగ్ రేస్లో రాజుగారి మాట విన్నాడో దావీదు కూడా దేవుడి మాటకు లోబడ్డాడు. అందుకని దావీదు అంటాడు, ఆయన ఏమంటాడు, పెంట కుప్పల మీద నుండి ఆయన బీదలను పైకిలెత్తినట్లుగా దావీదుని గొర్రెలు కాసుకునే స్థితి నుండి ఆయన గొప్ప రాజుగా దేవుడు యెరూషలేము దేశంలో కూర్చోపెట్టాడు. అందుకని ఆ దేవుడు అంగలార్పు నాట్యంగా మార్చాడు అంటున్నాడు. దేవుని స్తోత్రం కలిగి. ఒకటి, దేవుడు తన కృప ద్వారా రక్షణ మనకు తన కృప చూపిస్తాడు. రెండోది, దేవుడు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. దీనులను ఏం చేస్తాడు? ఆయన హెచ్చిస్తాడు. మూడోది, దీనులను ఆయన శ్రమలో విడిపిస్తాడు. 72వ కీర్తన 12వ వచనంలో ఆయన దీనులను ఏం చేస్తాడు? ఆయన విడిపిస్తాడు. ఆయన కలిగిన శ్రమలన్నిటి నుంచి, బాధల నుండి, వేదనల నుండి ఆ దేవాతి దేవుడు ఏం చేస్తాడంటే విడిపిస్తాడు నీ జీవితంలో. ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఈ రోజున దీనులను ఆదరిస్తాడు. ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు అంటున్నాడు, ఆయన దీనులను ఆయన కృప చూపిస్తాడు. ఏంటి ఆ కృప? ఉగ్రత నుంచి నిన్ను తప్పిస్తాడు, రక్షణ దయచేస్తాడు. ఏమిటి ఆ కృప? దీనులను ఆయన హెచ్చిస్తాడు. ఏమిటి ఆ కృప? దీనులను ఆయన విడిపిస్తాడు శ్రమల నుండి, అప్పుల నుండి, బంధకాల నుండి. ఏమిటి ఆ కృప? ఆయన దీనులకు ఆయన ఆదరిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు ఆదరణకర్తగా నీకుంటాడు. నీ శ్రమల్లో, నీ బాధలు అన్నింటిలో కూడా ఆదరిస్తాడు. అలాంటి దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకునుండు. ఆ తగిన సమయమందు దేవుడు నిన్ను హెచ్చించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. Praise Lord. తన కృపావార్త కొరకు ఎదురు చూస్తున్న మిమ్మల్ని అందరినీ ఆ కృప కలిగిన దేవుడు ఆయన ఆశీర్వదించునుగాక. దీనులకు ఆయన కృప చూపిస్తాడు. ఆయన దీనులను తగిన సమయమందు ఆయన హెచ్చిస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం మనం చూసినట్లయితే, దీనులకు ఆయన కృప చూపిస్తాడు. 6వ వచనం చూసినట్లయితే దీనులను ఆయన తగిన సమయమందు హెచ్చిస్తాడు అని రాయబడింది. ఈరోజు ఆయన కృప మీ అందరికీ దేవుడు దయచేయనుగాక. దేవుని స్తోత్రం. దీనుడిగా మన జీవితాల్లో ప్రభు కొరకు బ్రతికితే ఆ దేవుడి నీ జీవితంలో చేయబోతున్న 3 ఆశీర్వాద కార్యాలు నేను మీతో చెప్తాను, జ్ఞాపకం చేసుకోండి. దాని ముందుగా అసలు దీనుడు అంటే ఎవరు? దీనుడు అంటే ఎవరు అని అంటే యెషయా గ్రంథం 57 అధ్యాయంలో 13వ వచనం చెప్తాడు, ఎవరు నా మాట విని వణుకుచుంటారో, దీన మనస్సు కలిగి ఉంటారో, నా మాట విని వణుకుచు దీన మనస్సు కలిగి విరిగిన హృదయం కలిగి విరిగి నలిగిన హృదయం కలిగిన వారిని నేను దృష్టించుచున్నాను అంటాడు ఆయన. ఆయన అంటున్నాడు, మహోన్నతుడును మహాగణుడును పరిశుద్ధుడును నిత్య నివాసిన దేవుడు, మహోన్నతమైన స్థలములో నివసించే దేవుడు ఆయన. ఆయన దీన మనసు గలవారి యొద్దను వినయము గల వారి యొద్దను నేను నివసిస్తున్నానని యెషయా గ్రంథము 57వ అధ్యాయంలో ఈ మాట చెప్తాడు. అంటే దీనుడంటే ఎవరు? దేవుడి మాటకి లోబడేవాడు. దేవుడి మాటకి లోబడి దేవుడు చేయవద్దన్న పని చేయకుండా భయపడేవాడు, భయపడేవాడు, దీన మనసు అనే వస్త్రం ధరించుకున్నవాడు. అందుకనే దావీదు అంటాడు 86వ కీర్తన 1వ వచనం, నేను దీనుడను అంటాడు ఆయన. దీనుడంటే పైకి దీనత్వం కనిపించేవాడు కాదు, దేవుడి మాటకి లోబడేవాడు. దేవుడు ఏ పని చేయవద్దన్నాడో ఆ పని చేయకుండా దేవుడి మాటకి భయపడేవాడు, వాడే దీనుడు. ఆ దీనులను దేవుడు ఆశీర్వదిస్తారని ప్రభు చెప్తున్నాడు. ఒక రాజుగారు తన రాజ్యానికి తన తర్వాత ఒక రాజుగా నియమించాలని, తనకు సంతానం లేదు, ఆ రాజుగా నియమించాలని, యువరాజుగా నియమించాలని, తన బాధ్యతలన్నీ తనకు అప్పగించాలని ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడి కోసం ఆయన పిలుపునిచ్చాడు. రాజ్యంలోని యవనస్తులందరికీ పిలుపునిచ్చాడు. ఒక ఆటని ప్రకటించాడు. అది పరుగు పందాల ఆట. ఆ రాజుగారు యవనస్తులు వచ్చారు, పరుగు పందాల ఆటని ప్రారంభించాడు. ఆ పండగ రోజు ఏర్పాటు చేసుకుని వారిలో ఒక వ్యక్తిని సెలెక్ట్ చేయటానికి రాజుగారు మంత్రులను అలాగున్న అధికారులందరినీ కూడా నియమించి ఆయన రాజుగారు వాళ్ళందరూ కూడా స్టేజీ మీద కూర్చున్నారు, ఆటని తిలకిస్తూ ఉన్నారు. అది ఆట ఏంటంటే రన్నింగ్ రేస్, పరుగు పందాల ఆట. అందరూ కూడా బరిలో నిలబడి ఉన్నారు యవనస్తులందరూ పరిగెత్తటానికి. అయితే రాజుగారి దగ్గర నుంచి ఒక వ్యక్తి వచ్చాడు, మంత్రి వచ్చాడు. అందరి చెవుల్లో ఒక మాట చెప్తున్నాడు, ఇదిగో రాజుగారి వైపు చూడు, రాజుగారు నీకు సిగ్నల్ ఇస్తాడు, రాజుగారు పరిగెత్తమని ఆయన ఎప్పుడైతే తల ఊపుతాడో, తల తల పరిగెత్తమని ఆయన అంటాడో అప్పుడే నువ్వు పరిగెత్తు అని అన్నాడు. అందరికీ ఆ మాట చెప్పాడు, సీక్రెట్గా చెవులో చెప్పాడు.
ఈలోపు ఆ రెఫరీ వచ్చాడు. రెడీ అన్నారు, జెండా పట్టుకున్నాడు. అప్పుడు అన్నాడు ఏమనంటే ఆయన ఇక రెడీ స్టార్ట్, గేమ్ స్టార్ట్ అవుతుంది అన్నాడు. ఆయన స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఆయన వెంటనే జెండా ఊపి విజిల్ వేసి రెడీ స్టార్ట్ అన్నాడు. అందరూ కూడా పరిగెత్తుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ బార్డర్ దాటి మళ్ళీ తిరిగి రావాలి కదా, పరిగెత్తున్నారు. ఒకడున్న ఇంకా ఇద్దరున్నారు. అయ్యో వాళ్ళు వెళ్ళిపోతున్నారు, రాజుగారు ఏం సిగ్నల్ ఇవ్వలేదని ఈడు పరిగెత్తున్నాడు. ఇంకో ఆయన చూసి పరిగెత్తున్నాడు. ఈ మంత్రి అబద్ధం చెప్పాడు నాకు, రాజుగారు మనకేం సిగ్నల్ ఇవ్వలేదు, మనం ఓడిపోతామని. ఒకరిని చూసి ఒకడు ఆ పరుగు లంఘించుకున్నారు, పరుగు తీస్తూ ఉన్నారు. ఒక్కడు మిగిలిపోయాడు. రాజుగారు వైపే చూస్తున్నాడు. రాజుగారు సిగ్నల్ ఇవ్వలే. అందరు పరిగెత్తుతున్నాడు. ఆ గ్రౌండ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈయన తిడుతున్నారు, వీడికేం పోయే కాలం వచ్చిందిరా, ఆట ఆడదామని బరిలో నిలబడ్డాడు, నిలబడి అక్కడ పరిగెత్తకుండా అక్కడే ఉండిపోయాడు, రాజంగా చూస్తా కూర్చున్నాడు అని మిగతా వాళ్ళందరూ కూడా తిడుతూ, రే వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు అంటున్నారు. ఇతను మాత్రం వెళ్ళటల్లా. మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళారు. ఒకడు మించి ఒకడు పరిగెత్తుతున్నారు. ఇతను మాత్రం రాజుగారి సిగ్నల్ కోసమే చూస్తున్నాడు ఈ యవనస్తుడు. వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ రిటర్న్ ఆ బార్డర్ ఆ యొక్క తీసుకున్న జెండా తీసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చేసారు. అందరూ వచ్చేసారు. అందరూ ఈయన తిడుతున్నారు. వీడు దీనుడిగా నిలబడిపోయి ఉన్నాడు. అందరూ ఇక ఒక వారిలో ఒకటి సెలెక్ట్ అయిపోయాడు. చప్పట్లు మారుమోగిపోయినాయి. బహుమానం ప్రదానం ప్రకటించబోతున్నాడు. రాజుగారు మంత్రులు అందరూ కూడా ప్రకటించబోతున్నారు. అందరూ కూడా బరిలో ఆ రన్నింగ్ రేస్లో పాల్గొన్న అందరూ కూడా స్టేజ్ మీద పిలిచి నిలబడ్డారు. వారిలో ఒకటికి గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు రాజుగారు. ఆ సమయంలో రాజుగారు, ఇదిగో గెలిచిన వారికి, పరుగు పందెం గెలిచిన వారికి నేను ఇక బహుమతి ప్రదానం చేయబోతున్నాను అని రాజుగారు ప్రకటించినప్పుడు రాజుగారు వచ్చి ఆ ప్రకటన చేసిన ఏంటంటే, పరిగెత్తకుండా ఆ బరిలోనే రాజుగారు చెప్పిన మాట వైపు రాజుగారి సిగ్నల్ కోసం ఎలా ఎవరు కనిపెడుతున్నాడో అతన్ని పిలిచి, ఇతడే ఈ రన్నింగ్ రేసులో విజేత అని చేయెత్తి ప్రకటించేశాడు. దేవుని స్తోత్రం కలిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఏంటి రాజా, ఇంత కష్టపడి పరిగెత్తుకుని వెళ్ళి ఆ బార్డర్ తాకి తర్వాత మేము వచ్చాం కదా, పరిగెత్తిన వాడికి, రన్నింగ్ రేస్లో గెలిచిన వాడికి నీవు మరి బహుమతి ఇవ్వకుండా అసలు పరిగెత్తకుండా అక్కడే ఉన్నవాడు బహుమతి ఇస్తున్నారేంటి అని అడిగాడు. అప్పుడు రాజుగారు అన్నాడు, మీ అందరికీ చెవులో ఒక మాట చెప్పించాను. రాజుగారు సిగ్నల్ ఇస్తేనే మీరు వెళ్ళండి, అని చెప్పాను, కానీ నేను నా మాటకి మీరెవ్వరూ లోబడలేదు. రాజుగారి మాటను ధిక్కరించారు. మీరు ఒకరి మించి ఒకటి పరిగెత్తుకుని వెళ్ళొచ్చారు. కానీ ఈ ఒక్కడు మాత్రమే నా సిగ్నల్ కోసం నా కోసం కనిపెట్టి చూశాడు. అంటే ఈ రాజ్యానికి కావాల్సిన ఏంటంటే విధేయుడు కావాలి. ఈ రాజ్యానికి కావాల్సిన విధేయుడు కావాలి. ఈ రాజ్యానికి విధేయుడే సమర్థవంతంగా పరిపాలన చేస్తాడు. కాబట్టి నా మాటకు లోబడ్డాడు. ఈడే ఈ రాజ్యానికి యువరాజుగానే ప్రకటన చేసి, అప్పుడు రాజుగారు అతన్ని యువరాజుగా ప్రకటన చేసి తన తర్వాత రాజుగా ఆ రాజ్యం మీద అతన్ని హెచ్చించారు. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఈ రోజున దీనుడంటే ఎవరో తెలుసా? దేవుడి మాటకి వినేవాడు, దేవుడి మాటకి లోబడి దేవుడు వద్దన్న పని చేసేవాడు దీనుడై ఉన్నాడు. అలాంటి వారిని దేవుడు ఏం చేస్తాడు? జాగ్రత్త వినండి. ఒకటి, దీనులకు ఆయన కృప చూపిస్తాడు. వినండి, దేవుని కృప చూపిస్తాడు. కృప అంటే అర్థం ఏంటంటే మనం చేయలేని దాన్ని ఉచితంగా ఇచ్చేదాన్ని కృప అంటాడు. ఇప్పుడు ఆ యవనస్తుడు పరిగెత్తల, రన్నింగ్ రేస్లో పాలు పంపులు పొందల, కానీ రాజుగారి దయ వల్ల, రాజుగారి కృప వల్ల అతనికి రాజ్యానికి బహుమతిగా యువరాజు అయ్యాడు. ఈరోజు దేవుడి కృప వలన ఈరోజు మనం రక్షించబడ్డాం. ఆయన కృప ద్వారానే ఈరోజు మనం రక్షించబడ్డాం. అందుకనే ఆయన కృప చూపిస్తాడు. అందుకనే నాయన నోవాహు గురించి ఒక మాట చెప్తాడు. ఈ తరము వారిలో నోవాహు దేవుని వలన కృప పొందినవాడు, దేవుని వలన కృప పొందినవాడు. ఆ తరం వారందరూ కూడా చెడిపోయారు, చెడ్డవారిగా మారిపోయారు, వారి హృదయాలు చెడిపోయినాయి, పాడైపోయారు. దేవుడు చెప్పాడు, నోవాహు జలప్రలయాన్ని పంపించబోతున్నా, ఈ భూమిని సమస్తాన్ని కూడా నేను తుడిచిపెట్టబోతున్నా, నీ ఒక వాడను తయారు చేసుకో అంటే, అప్పుడు అన్న నోవాహు ఈ తరం వారిలో నీతిమంతుడు, దేవుని కృప పొందినవాడు. నోవాహు దేవుడి మాట లోబడ్డాడు. దేవుడు చెప్పినట్లుగానే వాడను సిద్ధపరిచాడు. ఆ దేవుడు కృప వలన ప్రపంచం అంతా కూడా జలప్రలయంలో కొట్టుకుని వెళ్ళిపోయి జలప్రలయంలో చనిపోతే నోవాహు కుటుంబం మాత్రమే ఆ వాడలో సురక్షితంగా ప్రళయములో ఉగ్రతలో తప్పించబడ్డారు. దేవుని స్తోత్రం. అది దేవుని కృప.
నోవాకు వచ్చింది. ఈరోజు యేసు ప్రభువారు తన కృప ద్వారానే తన రక్తము కార్చి నీకు రక్షణ దయచేశాడు. రేపు రాబో ఒక ఉగ్రత ఉంది. ఆ ఉగ్రతలో నువ్వు తప్పించబడాలంటే, ఆ నరకము నుండి, నాశనం నుండి, పాతాళం నుండి తప్పించబడాలంటే యేసయ్య సిలువలో నీ కోసం కార్చిన రక్తము వలన నీవు కృప పొందావు. ఆయన ప్రాణం పెట్టాడు. ఈరోజు ఆ యేసు క్రీస్తుని ఆ వాడ అనే రక్షణలోకి నువ్వు వస్తే, యేసు ప్రభులోకి నువ్వు వస్తే, రాబో ఉగ్రత నుండి, భయంకరమైన పాతాళం నుండి, వ్యాధుల నుండి నీవు నీ కుటుంబం రక్షించబడతారు. అందుకని తన కృప ద్వారానే ఈరోజు నీకు రక్షణ దయచేస్తాడు. నోవాహు వాడలోకి వచ్చినట్లుగా యేసు ప్రభులోకి నువ్వు రావాలి. అప్పుడు రక్షణతో నిన్ను ఏం చేస్తాడైనా అలంకరిస్తాడు. దేవుని స్తోత్రం. దేవుడు కృప అనుగ్రహిస్తాడు. రెండోది, దేవుడు ఏం చేస్తాడంటే ఆయన హెచ్చిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. దేవుడు దీనులు ఏం చేస్తాడు? ఆయన హెచ్చిస్తాడు. దేవుడి మాట విన్నప్పుడు, దేవుడి మాట లోబడినప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. అందుకని దావీదుని అంటాడు, దావీదుని సుబుద్ధి కలిగిన వాడు, దీన మనసు కలిగిన వాడు. ఆయన్ని అనలన్నా తండ్రి అన్నా అందరూ తిడుతున్నా దావీదు మాత్రం దేవుడి మాటకు లోబడేవాడు. దినమునకు 3 మార్లు ప్రార్థన చేసేవాడు, 7 మార్లు స్తుతించేవాడు. కష్టాలు శ్రమలు ఏదొచ్చినా సరే దావీదు దీనుడుగా దేవుడు చెప్పినట్లుగానే బ్రతికాడు. అందుకనే దేవుడు అంటాడు, దావీదు నా ఇష్టానుసారమైన మనుషుడు, నా ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చేవాడు అంటాడు. ఆయన ఏ విధంగా కుర్రవాడు రన్నింగ్ రేస్లో రాజుగారి మాట విన్నాడో దావీదు కూడా దేవుడి మాటకు లోబడ్డాడు. అందుకని దావీదు అంటాడు, ఆయన ఏమంటాడు, పెంట కుప్పల మీద నుండి ఆయన బీదలను పైకిలెత్తినట్లుగా దావీదుని గొర్రెలు కాసుకునే స్థితి నుండి ఆయన గొప్ప రాజుగా దేవుడు యెరూషలేము దేశంలో కూర్చోపెట్టాడు. అందుకని ఆ దేవుడు అంగలార్పు నాట్యంగా మార్చాడు అంటున్నాడు. దేవుని స్తోత్రం కలిగి. ఒకటి, దేవుడు తన కృప ద్వారా రక్షణ మన తన కృప చూపిస్తాడు. రెండోది, దేవుడు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. దీనులను ఏం చేస్తాడు? ఆయన హెచ్చిస్తాడు. మూడోది, దీనులను ఆయన శ్రమలో విడిపిస్తాడు. 72వ కీర్తన 12వ వచనంలో ఆయన దీనులను ఏం చేస్తాడు? ఆయన విడిపిస్తాడు. ఆయన కలిగిన శ్రమలన్నిటి నుంచి, బాధల నుండి, వేదనల నుండి ఆ దేవాతి దేవుడు ఏం చేస్తాడంటే విడిపిస్తాడు నీ జీవితంలో. ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఈ రోజున దీనులను ఆదరిస్తాడు. ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు అంటున్నాడు, ఆయన దీనులను ఆయన కృప చూపిస్తాడు. ఏంటి ఆ కృప? ఉగ్రత నుంచి నేను తప్పిస్తాడు, రక్షణ దయచేస్తాడు. ఏమిటి ఆ కృప? దీనులను ఆయన హెచ్చిస్తాడు. ఏమిటి ఆ కృప? దీనులను ఆయన విడిపిస్తాడు శ్రమల నుండి, అప్పుల నుండి, బంధకాల నుండి. ఏమిటి ఆ కృప? ఆయన దీనులకు ఆయన ఆదరిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు ఆదరణకర్తగా నీకుంటాడు. నీ శ్రమల్లో, నీ బాధలు అన్నింటిలో కూడా ఆదరిస్తాడు. అలాంటి దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకునుండు. ఆ తగిన సమయమందు దేవుడు నిన్ను హెచ్చించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. Praise Lord.